స్మార్ట్ సిటీ పథకం నిధులతో కరీంనగర్లో నిర్మించిన ఆధునిక దోబీఘాట్లను సమస్యలు వెంటాడుతున్నాయి. ప్రారంభోత్సవం రోజు జనరేటర్తో నడిపించి మమ అనిపించిన అధికారులు విద్యుత్ కనెక్షన్ ఇవ్వాలనే విషయాన్ని మర్చిపోయారు. ఫలితంగా ఏడాది నుంచి రజకులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పాత వాటిని కూల్చేయడం, కొత్త దోబీఘాట్లకు కరెంటు సరఫరా చేయకపోవడంతో రెంటికి చెడ్డ రేవడిలా వారి పరిస్థితి తయారైంది.
రజకుల కులవృత్తికి ఆధునిక హంగులు జోడించి వారికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా 142 ఆధునిక దోబీఘాట్ల నిర్మాణానికి గత ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. కరీంనగర్లో 3 మోడర్న్ దోబీఘాట్లను అందుబాటులోకి తేవాలని లక్ష్యంగా పెట్టుకుని తొలి విడతలో గోదాం గడ్డ వద్ద అత్యాధునిక సాంకేతికతతో కూడిన వాషింగ్ మిషన్లు ఏర్పాటు చేశారు. ఈ వాషింగ్ మిషన్లు ఒకే విడతలో 1920 దుస్తులు ఉతికే సామర్థ్యం కలిగి ఉన్నాయి. వాషింగ్ మిషన్ల నుంచి వచ్చే వృధా నీటిని తొలగించేందుకు 3 యంత్రాలను ఏర్పాటు చేశారు. 2 డ్రయ్యర్లు, ఒక ఎలక్ట్రికల్ స్ట్రీమ్ రోలర్, 2 టేబుల్ బాయిలర్లు, 2 ఐరన్ టేబుళ్లు, 3 ట్రాలీలు అందుబాటులోకి తెచ్చారు. గంటకు 2000 దుస్తులు ఉతికేలా సౌకర్యాలు కల్పించారు. 60 మంది రజకులు పనులు చేసుకునేందుకు వీలుగా కల్పించారు. ఇవన్నీ చేసి ఆధునిక దోబీఘాట్కు కరెంటు కనెక్షన్ ఇవ్వడం మర్చిపోయారు. అధికారుల నిర్లక్ష్యం వల్ల ఆధునిక యంత్రాలు నిరుపయోగంగా మారాయి.
మా యొక్క స్మార్ట్ సిటీలో భాగంగా ఆధునిక మోడర్న్ దోబిఘాట్ శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ దోబిఘాట్ నిర్మించి దాదాపు 8 నెలలు పూర్తిగా వస్తుంది. ఈ 8 నెలల నుండి కొన్ని కరెంటు సరిగా లేక మిషన్స్ ఆగిపోవడం జరిగింది. మనకు కరెంటు కనెక్షన్ ఇస్తే పూర్తి స్థాయిలో మిషన్స్ రన్ అవ్వడం జరుగుతుంది. దీనిపైన మనము 200 కుటుంబాల దాకా ఆధారపడి ఉన్నవి. దాదాపు అధికారులు తొందరగా స్పందించి మాకు ఈ కరెంట్ కనెక్షన్ ఇప్పించగలరని కోరుకుంటున్నాము. నాకు ఈ ట్రాన్స్ఫార్మర్ అన్నీ ఫిట్ అయిపోయినాయి, కానీ ఒక కనెక్షన్ ఇవ్వడం లేట్ అవుతుంది. ఇంత ఖర్చు పెట్టి మనకు ఈ ఆధునిక మోడర్న్ దోబిఘాట్ను నిర్మించారు కాబట్టి ఆ కనెక్షన్ కూడా త్వరగా ఇప్పిస్తే మాకు కూడా సంతోషపడతాము.
ఈ గత కొంతకాలంగా ఈ కరెంట్ లేక ఇబ్బంది అవుతుంది. ఈ మాన్యువల్ సుధా గొడవలు అవుతున్నాయి. 6, 6, 8 కట్టించారు. ఈ ఐరన్ సుధా చాలా ఇబ్బంది అవుతుంది. వర్షాకాలం కాబట్టి ఇబ్బంది అవుతుంది. 200 కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళందరూ చాలా సంతోషిస్తారు కరెంట్ వస్తే.
ఇది మాకు నూతనంగా పోయిన సంవత్సరం అక్టోబర్లో దోబిఘాట్ ఓపెనింగ్ చేయడం జరిగింది. దీని వ్యయం వచ్చేసి 2 కోట్ల దాకా, 2 కోట్ల పైచీలకు అయింది. దీన్ని మా యొక్క 125 కుటుంబాల వాళ్ళమందరం కూడా ఈజీగా అయిపోతుంది మా పని, మంచి మిషనరీ 2 కోట్ల వ్యయంతో చేసిండ్రు. కానీ ఇప్పుడు అది ఓపెనింగ్ చేసి హడావుడిగా ఓపెనింగ్ చేసి ఒకరోజు జనరేటర్ తోటి మాకు రన్నింగ్ చేయించిండ్రు. ఆ తర్వాత మళ్ళీ కరెంటు తొందరనే వస్తుందని చెప్పి కరెంటు వాళ్ళు కూడా ఒక దాదాపుగా 17-18 లక్షల వ్యయంతో 2 ట్రాన్స్ఫార్మర్లు అవన్నీ ఫిట్ చేయడం కూడా జరిగింది. దీనికి ఏదో ఒకటి మాకు తెలియదు, ఏదో సిఎన్జి సర్టిఫికేట్ అని చెప్పేసి నిజామాబాద్ ఎలక్ట్రిసిటీ వాళ్ళు సర్టిఫికేట్ ఇవ్వాలట. వాళ్ళు ఆ సర్టిఫికేట్ ఇస్తేనే వీళ్ళు ఇక్కడ కనెక్షన్ ఇస్తామని చెప్పి చెప్తున్నారు ఇక్కడ ఎలక్ట్రిసిటీ వాళ్ళు. ఈ 9 నెలల నుంచి అది ఓపెన్ కావట్లేదు, ఆ మిషన్లు నడవట్లేదు. ఆ మిషన్లు నడవకపోతే మరి ఉంటాయా, ఖరాబ్ అవుతాయా, ఏమైతే అర్థమైతే లేదు. మాకు ప్లేస్ ఉన్నది కానీ ఉతుకోవడానికి స్థలం లేకుండా అయిపోయింది. ఎందుకంటే మిషనరీ అయితేనేమో ఈజీగా ఉంటుండే, ఈ మిషనరీ వచ్చి కూడా రన్నింగ్ కాకపోయేసరికి మాకు వచ్చినట్ట రానట్ట అసలు మేము ఏం మా పరిస్థితి ఏందో మాకే అర్థమైతే.
కరెంటు సరఫరా కోసం 17 లక్షల రూపాయలు చెల్లించినా విద్యుత్ అధికారులు ఇంతవరకు కనెక్షన్ ఇవ్వలేదని కరీంనగర్ మేయర్ సునీల్ రావు తెలిపారు.
కరీంనగర్లో మరి ఉన్నటువంటి రజక సోదరుల కోసం మరి ప్రభుత్వం ఏదైతే ఆధునిక దోబిఘాట్ నిర్మించాలని ఆలోచన చేశారో దాని వెంటనే మేము ఆలోచన చేసి మా Karimnagar smart city corporation limited ఆధ్వర్యంలో 2 కోట్ల రూపాయలతోటి బ్రహ్మాండమైన ఆధునిక దోబిఘాట్ మా భగత్ నగర్ గోదాంగడ్డలో నిర్మించడం జరిగింది. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారి నుంచి సరైన సహకారం లేకపోగా మరి వారికి అయితే సిఏజీ కనెక్షన్ ఇవ్వలేదు ఇంకా అని చెప్పేసి అని ఎలక్ట్రికల్ పవర్ కనెక్షన్ ఇవ్వకపోవడంతో గత 2-3 మాసాలుగా ఇప్పుడు ఆపడం జరిగింది. మేము దాని అనుమతికి సంబంధించిన డబ్బులు కూడా కట్టడం జరిగింది. వెంటనే కనుక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారు మరి వచ్చి దానికి సిఏజీ కనెక్షన్ కనుక అప్రూవల్స్ ఇచ్చేస్తే మరి పవర్ కనెక్షన్ వచ్చేసి దోబిఘాట్ కూడా పూర్తి స్థాయిలో రన్ చేసే అవకాశం ఉంటుంది. వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దనే ఉద్దేశంతో ఈ మోడర్న్ దోబిఘాట్లు ప్రారంభించడం జరుగుతూ ఉంది. కాబట్టి రజక సోదరుల సంక్షేమం కోసం తీసుకున్న నిర్ణయంగా దీన్ని పేర్కొంటా ఉన్నాను.
జనరేటర్ ద్వారా యంత్రాలను నడిపించాలంటే ఆర్థికంగా పెనుభారం పడుతుందని, విద్యుత్ సమస్యను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని రజకులు కోరుతున్నారు.